హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana రాష్ట్రంలో రైతులందరికీ రైతు భరోసా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. నిన్నటి వరకు ఎవరికైతే రెండు ఎకరాలలోపు ల్యాండ్ ఉందో వాళ్ళందరికీ వారి వారి ఖాతాల్లో ఆరు వేల చొప్పున ఎకరాకు జమ చేయడం అయితే జరిగింది. ఇక ఈరోజు చూసినట్లయితే ఈరోజు కూడా రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేశారు. అయితే ఎన్ని ఎకరాలకు జమ చేశారు ఏంటి అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక రైతులందరికీ అందరికీ రైతు భరోసా డబ్బులు అయితే జమ అవుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మూడు ఎకరాల భూమి ఉన్న రైతులందరికీ వారి వారి ఖాతాల్లో రైతు భరోసా నిధులు జమ చేశామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు తెలియజేయడం జరిగింది. ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మొత్తం పదిహేను వందల యాభై ఒకటి కోట్ల రూపాయలను విడుదల చేశామని ఆయన తెలియజేశారు. దీని ద్వారా పది పాయింట్ నాలుగు ఐదు లక్షల మంది రైతులకు లబ్ధి చేకూరిందని వెల్లడించారు. ఎకరాలతో సంబంధం లేకుండా మిగిలిన వారందరికీ రైతు భరోసా నిధులు విడతల వారీగా జమ చేస్తామని పేర్కొన్నారు. అంటే ఈ వారం రోజుల్లో ఎన్ని ఎకరాలు ఉన్నా కానీ ఆ ఎన్ని ఎకరాల భూమి ఉన్నా వాళ్ళందరూ వాళ్ళందరికీ ఈ రైతు భరోసా డబ్బులు జమ చేస్తామనేది చెప్పడం జరిగింది. సో ఈ రోజు అయితే మూడు ఎకరాల లోపు భూమి ఉన్న రైతులకు డబ్బులు అయితే పడ్డాయి. ఒకసారి అయితే చెక్ చేసుకోండి.